Hi friends, welcome to my channel Angels Tarot 4444. This is Lakshmi. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి వస్తే వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది. సో మెసేజ్ చేయండి, కాల్స్ చేయొద్దు, ఓకేనా? వన్ క్వశ్చన్ నుండి కూడా తీసుకుంటున్నాం, మీకు ఎలా కావాలంటే అలా ఈజీగా తీసుకోవచ్చు. సో మీరు మనీ ఇట్లా అని ఆలోచించకుండా మీకు ఎక్కడైతే కనెక్ట్ అవుతుందో అలా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే లైఫ్కి సంబంధించింది కదా. సో ఎక్కడ తక్కువ అంటే అక్కడ తీసుకోవడం కాదు, ఎక్కడైతే కనెక్ట్ అవుతుందో కరెక్ట్గా, ఎక్కడైతే కరెక్ట్గా వస్తుందో అక్కడ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి, ఎవరి దగ్గరైనా కావచ్చు. సో తక్కువ పెట్టారనేసి మీరు తక్కువ ఉన్న చోటికి వెళ్ళి తీసుకుంటే రేపు పొద్దున మీరు బాధపడాల్సింది మీరే, ఓకేనా? సో మన దగ్గర కూడా తక్కువే ఉంది, మీరు చూసుకొని తీసుకోవచ్చు. ఇంకా వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి. ప్రతి వీడియో అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఇది టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఎప్పటి నుంచి చూస్తారో అప్పటి నుంచి వర్తిస్తుంది. సో ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు. జెండర్ మీకు ఆపోజిట్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఏ రిలేషన్ అయినా కూడా చూడొచ్చు. Wife and husband, divorce, single parents, marriage, ఇంకా మ్యాచెస్ చూస్తున్న వాళ్ళు కానివ్వండి, లవర్స్ కానీ, అదర్ రిలేషన్ కానీ, ఫ్రెండ్స్ కానీ, ఇట్లా ఎవరైనా కూడా చూడొచ్చు. సో ఇవాళ వీడియో ఏంటనంటే మీ your partner late night feelings. యాక్చువల్గా చెప్పాలంటే ఇది విజయపదం ఛానల్లో ఈ లేట్ నైట్ ఫీలింగ్స్ అన్నది నేనే స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు నేను తగ్గించాను, మిగతా వాళ్ళందరూ ఇదే చేస్తున్నారు. సో నేనైతే తగ్గించాను, ఇంకా నాది ఆ ఛానల్ లేదు కాబట్టి. సో ఇందులో ఫస్ట్ టైం అన్నది ఇదే చేస్తున్నాను, లేట్ నైట్ ఫీలింగ్స్ అన్నది. సో ఇవాళ మీ పర్సన్ నిద్రపోయే ముందు వారి ఆలోచనలు చూద్దాం, ఏం ఆలోచిస్తున్నారు ఏంటి అన్నది, ఓకేనా? నేను డైలీ గైడెన్స్ వీడియో చేయాలనుకుంటున్నాను. సో మీకు కావాలా ఎలాగన్నది, సో మీ మాటల్లో కూడా నాకు ఒక కామెంట్ చేశారంటే దాన్ని బట్టి నేను డిసైడ్ చేస్తాను. తప్పకుండా డైలీ గైడెన్స్ వీడియో కావాలంటే మీరు కామెంట్ చేయండి, ఓకేనా? ఎనర్జీ ఎక్స్చేంజ్ చేసుకోండి, లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. సో మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమంది కూడా అవుతుంది. మీరు ఎనర్జీ ఎక్స్చేంజ్ చేసుకోవడం వల్ల మీకు ఎక్కువగా కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
మీ పర్సన్ చూసారా, మీరు వాళ్ళ లైఫ్లోకి కావాలని వాళ్ళు కోరుకుంటున్నారంట, మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాలనేసి. సో మీ గురించి ఆలోచిస్తున్నారు, మీరు కావాలి అని అనుకుంటున్నారు. మళ్ళీ వచ్చేసి మీ పైన చాలా కంప్లైంట్స్ ఉన్నాయంట. మీరు కొన్ని కొన్ని మాటలతో ఆ వ్యక్తిని బాధ పెడతారట, హర్ట్ చేస్తారట. మీ మాటల వల్ల కానీ, మీరు అడిగే క్వశ్చన్స్ వల్ల కానీ, మీరు ఏదైనా ఆ వ్యక్తిని ఇబ్బంది పెట్టడంలో కానీ ఆ వ్యక్తి బాధపడుతున్నారంట. సో మీకు దూరంగా ఉండి అయితే హ్యాపీగా లేను, హార్ట్ బ్రేక్లో అయితే ఉన్నానని అయితే చెప్తున్నారు. సో నువ్వు అంటే ఆ వ్యక్తి మీ మధ్య ఏదైనా జరిగి ఉండొచ్చు. ఆ వ్యక్తి ఏమనుకుంటున్నారంటే, సో మీరు మీ లైఫ్లో మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారు, కానీ నేనే బాధపడుతున్నా, నేనే హార్ట్ బ్రేక్లో ఉన్నా అనేసి ఆ వ్యక్తి చెప్తున్నారు. ఎందుకంటే ఆ వ్యక్తి ఏడుస్తున్నారంట, బాధపడుతూ హార్ట్ బ్రేక్లో ఏడుస్తున్నారట. మీరేమో మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. ఆ వ్యక్తి చెప్పింది నేను మీతో చెప్తున్నాను. రోజు మార్నింగ్ లేవగానే ఇవాళే మీరు వాళ్ళ లైఫ్లోకి వస్తే బాగుంటుందేమో అని అయితే అనుకుంటారంట. మీ స్మైలే ఫస్ట్ గుర్తుకొస్తుందంట. వాళ్ళ మైండ్లో ఫస్ట్ మీరు ఎప్పుడూ నవ్వుతూ వాళ్ళ మైండ్లోనే వాళ్ళకి గుర్తు వస్తారట నిద్ర లేవగానే. సో మిమ్మల్ని ఇమాజినేషన్ చేసుకుంటున్నారంట. డ్రీమ్స్లో కూడా వస్తున్నారంట. ఇంకా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారంట. మీతో చాలా క్లోజ్గా ఉన్నట్లు ఫీల్ అవుతున్నారట. మీ ఇద్దరు రిలేషన్ చాలా కాలం బాండింగ్లా చాలా సంవత్సరాల ముందుకు వెళ్తున్నట్లు, చాలా లాంగ్ టైం రిలేషన్ మీది ఉన్నట్లు ఏవేవో ఊహించుకుంటున్నారట మీ పార్ట్నర్. మీతో టైం అయితే స్పెండ్ చేయాలనుకుంటున్నారట. చాలా వరకు మీతో టైం స్పెండ్ చేయాలని, ఒకసారి మీరిద్దరు కలిసి ఎక్కడైనా బయట మీట్ అవ్వాలని అని అయితే అనుకుంటున్నారట. మీరు మీట్ అయ్యి చాలా కాలం అయింది అని కూడా అనుకుంటున్నారు. సో మీతో ఒక ఫ్యామిలీ లైఫ్ని అయితే ఊహించుకుంటున్నారు. ఇది ఏ రిలేషన్ అయినా కావచ్చు, సో వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు. ఇప్పుడు అదర్ కంట్రీస్లో ఒక పర్సను మ్యారేజ్ అయిన వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ గురించి చెప్తున్నా. So wife and husband other కంట్రీస్లో ఉండుండొచ్చు. సో అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు ఉండుండొచ్చు, లవర్స్ ఉండుండొచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఉండుండొచ్చు, సో అదర్ రిలేషన్ వాళ్ళు ఉండుండొచ్చు. ఇది ఎవరికైనా కూడా కనెక్ట్ అవుతుంది. సో ఎవరైనా కూడా చూడొచ్చు ఈ రీడింగ్ అన్నది. ఇక్కడ ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని బాగా గుర్తు చేసుకుంటున్నారు, అసలు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఒక్కొక్కసారి మీతో ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు ఈ వ్యక్తికి చాలా బాధ వేస్తుంది, చాలా బాధపడుతున్నారు. సో ఒకవేళ ఫ్యామిలీస్ అయి ఉంటే కనుక ఇక్కడ ఫ్యామిలీకి దూరంగా ఉండడం ఆ వ్యక్తి వల్ల అవ్వట్లేదు. మీతో కలిసి ఎప్పట్లాగే ఉండాలని, సో మీతో చాలా క్లోజ్గా ఉండాలని, మాట్లాడాలని, మిమ్మల్ని కలవాలని పదే పదే ఈ వ్యక్తికి అయితే అనిపిస్తుంది. ఇవాళ అయితే చాలా అంటే చాలా పాజిటివ్ రీడింగ్ అయితే వచ్చింది. మరి ఎవరి ఎనర్జీస్ వచ్చాయో నాకైతే తెలియదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, కనెక్ట్ అవ్వకపోతే పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి, ఓకేనా? సో ఇక్కడైతే మిమ్మల్ని చాలా వరకు ఇమాజినేషన్ చేసుకుంటున్నారు. మీ పైన కంప్లైంట్స్ ఉన్నాయి, మీరు ఆ వ్యక్తిని హర్ట్ చేస్తున్నారు, ఆ వ్యక్తి పైన మీరు చెప్పింది వినట్లేదు, సరిగ్గా మాట్లాడట్లేదు అని అయితే చెప్తున్నారు. ఈ వ్యక్తి చాలా వరకు ఒక కంట్రోల్ చేసుకొని కొన్ని కొన్ని లిమిట్స్ని అయితే ఇది చేశారనమాట. అంటే ఏదైనా మీరు చిన్నది ఏదైనా గొడవ అయినా కానీ, లేకపోతే కొన్ని కొన్ని మాటల వల్ల కానీ, సో కొన్ని అయితే మీరు ఇద్దరు కూడా కంట్రోల్ తప్పారు. సో దానివల్లే ఒకరి లిమిట్స్ ఒకరైతే ఇది చేసుకున్నారు. సో దానివల్లే మీ ఇద్దరి మధ్య ఈ డిస్టర్బెన్స్ అన్నది కూడా ఉండుంటుంది. అంటే ఎవరికైతే ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చాయో వాళ్ళ గురించి చెప్తున్నా. లేదు మీ మధ్య డిస్టర్బెన్స్ లేదు, మీరు హ్యాపీగానే ఉన్నారు అంటే అది వేరే విషయం అనమాట. ఒకవేళ మీరు ఇద్దరు కలిసి ఏదైనా సపరేషన్లో ఉన్నా మాట మాట అనుకున్నా కూడా, ఒకరి లిమిట్స్ని ఒకరు క్రాస్ చేసుకున్నా, ఒకరి మీద ఒకరు మాటలు విసిరేసుకున్నా, ఒకరి పైన ఒకరు హార్ట్ బ్రేక్ చేసుకున్నా కూడా ఒకరి మాటల వల్ల ఒకరు, ఈ వ్యక్తి అయితే ప్రస్తుతానికి రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీకు సారీ చెప్పాలని అయితే అనుకుంటున్నారు. ఇంకా నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకుంటారంటే మీకు సడన్గా వచ్చేసి సారీ చెప్పేస్తారు. సో అలా అయితే ఆలోచిస్తున్నారు, నేను వచ్చి సారీ చెప్పేస్తాను, ఇదే నేను ఇంకా నేను తర్వాత తీసుకునే యాక్షన్ అయితే చెప్తున్నారు. వాళ్ళు వాళ్ళ అంటే మీ మధ్య ఏదైతే డిస్టర్బెన్స్ ఉందో దాన్ని క్లియర్ చేసి మీకు సారీ చెప్పడమే వాళ్ళు తర్వాత చేసే ఏమంటారు, తర్వాత చేసే పని అనమాట. దానికి ఏం చెప్పాలో నాకు వేరే ఏదో అనుకుంటున్నాను కానీ మైండ్లో నుంచి అది రావట్లేదు బయటికి. సో మీకైతే సారీ చెప్పాలని అయితే తదుపరి కర్తవ్యం అనుకుంటున్నారు. చూడండి, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, అపాలజీ చెప్పాలనుకుంటున్నారు.
సో మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేస్తుంటే కనుక మీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నారు. అలాగే ఆ వ్యక్తి కూడా మీకు దూరంగా ఉంటూ బాధపడుతున్నారు, సఫర్ అవుతున్నారు అని అయితే చెప్తున్నారు. మీరంటే ఈ వ్యక్తికి చాలా క్రష్ ఉందంట. సో మ్యారేజ్ కాని వాళ్ళైతే మ్యారేజ్ వరకు తీసుకెళ్ళొచ్చు. సో మ్యారేజ్ చేసుకునే ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. మ్యారేజ్ చేసుకోవచ్చు, ఎంగేజ్మెంట్ చేసుకోవచ్చు. సో మీరిద్దరు కలవచ్చు. ఎవరికైతే ఫస్ట్ టైం మ్యాచెస్ చూస్తున్నారో మీకు ఒకవేళ మీకు సంబంధాలు నచ్చుంటే కనుక ఒకరికొకరు సో మీ రిలేషన్ ముందుకు వెళ్ళొచ్చు. మీరు ఈ అమ్మాయినే, మీరు ఈ అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, మ్యారేజ్ చేసుకోవచ్చు. సో ఈ వ్యక్తి అయితే మంచిగా డ్రీమ్స్ అయితే కంటున్నారు మీతో. ఒకవేళ ఎవరికైతే ఇది మ్యాచెస్ వరకు వచ్చి క్యాన్సిల్ అవుతుంది అని అనుకుంటున్నారో ఆ వ్యక్తికి ఒకవేళ ఆ వ్యక్తి ఏం తప్పు చేశారో తెలుసుకుంటే కనుక మళ్ళీ మీ మ్యారేజ్ జరిగే ఛాన్స్ కనిపిస్తుంది. సో మీరు ఇక్కడ ఏంటనంటే ఎంగేజ్మెంట్ చేసుకోవచ్చు, సో మ్యారేజ్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, ఇక్కడైతే కనిపిస్తుంది. So you are my heart అని అయితే చెప్తున్నారు. ఒక సోల్ కనెక్షన్ అన్నది మీ ఇద్దరికి ఉంది. సో మిమ్మల్ని ఇద్దరిని కూడా ఆ వ్యక్తి అనుకుంటున్నారు మీరు ఒక సోల్ కనెక్షన్, మీరు ఎప్పటికీ కూడా విడిపోలేరు అనేసి. కాకపోతే ఏంటంటే మీ రిలేషన్కి ఒక వ్యక్తి అయితే అడ్డపడుతున్నారు. సో అది థర్డ్ పార్టీ, అది ఫ్యామిలీస్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు. ఒక వ్యక్తి వచ్చి మీ మధ్య పుల్లలు పెడుతూ ఉండొచ్చు. సో మీ సంబంధాన్ని చెడగొడుతూ ఉండొచ్చు. ఇది లవర్స్ అవ్వచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, అదర్ రిలేషన్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో మూడో వ్యక్తి వచ్చి ఇంకా విడగొడుతుంది అన్న సమయంలో కూడా సో మళ్ళీ మీకు రీయూనియన్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. మీ రిలేషన్ అయితే ముందుకు వెళ్తుంది. ఈ వ్యక్తి అయితే వాళ్ళ మైండ్లో, మనసులో మిమ్మల్నే ఉంచుకున్నారు. సో మీరే కావాలనుకుంటున్నారు, మీరే వాళ్ళ సోల్మేట్గా భావిస్తున్నారు. ఒక సోల్ కనెక్షన్ అన్నది మీ ఇద్దరికి ముడిపడి ఉంది. సో దాన్ని కూడా ఈ వ్యక్తి చూస్తున్నారు. కానీ ఇంకొక వ్యక్తుల వల్లే, అది ఆ వ్యక్తి క్లోజ్గా ఉన్న ఫ్రెండ్స్ అవ్వచ్చు, థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, మీ రిలేషన్ అయితే విడగొట్టాలని అయితే చూస్తున్నారు. ఎవరైతే విడగొట్టాలని చూస్తున్నారో వాళ్ళ పప్పులేం ఉడకవు. సో ఈ వ్యక్తి తప్పు మళ్ళీ ఈ వ్యక్తి తెలుసుకుంటారు, మళ్ళీ మీతో కలిసి మీతో రీయూనియన్ అయితే చేస్తారు. మీ రిలేషన్ అయితే ముందుకు వెళ్తుంది. మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కలిసే ఛాన్స్ ఉంది, మ్యారేజ్ కాని వాళ్ళు మ్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో మ్యాచెస్ చూస్తున్న వాళ్ళకు కూడా ఎంగేజ్మెంట్ కానీ మ్యారేజ్ కానీ అయ్యే ఛాన్స్ ఉంది. ఎవరైతే ఇంకా అదర్ రిలేషన్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు కూడా కలిసే ఛాన్స్ ఉంది. సో ఇక్కడైతే ఒక వైబ్రేషన్ అన్నది వస్తుంది. మీరు ఆలోచించినప్పుడే ఆ వ్యక్తికి మీ గురించి ఆలోచన రావడము, సో మిమ్మల్ని సడన్గా గుర్తు చేసుకోవడము, ఒక ఇక్కడ చూడండి, 2 కార్డ్స్ వచ్చాయి చూడండి. ఒకటి సోల్ కనెక్షను, ఒకటి వైబ్రేషన్. ఇంతకంటే ఒక జోడీ కలవడానికి వేరే ఏం అవసరం లేదనుకుంటా. సో ఇవి ఉంటే చాలు, మీరు కలుస్తారు అని చెప్పడానికి ఈ 2 కార్డ్స్ సరిపోతాయి. మిగతా అన్ని కార్డ్స్ పక్కన పెట్టినా కూడా సో ఈ 2 కార్డ్స్ అన్నది సరిపోతాయి అన్నమాట. ఒక సోల్ కనెక్షన్ మీది మీరు ఎంతమంది విడగొట్టాలని చూసినా కూడా మీరు అది తాత్కాలికమే. ఇప్పుడు దూరంగా ఉండుండొచ్చు, ఇప్పుడు విడిపోయి ఉండుండొచ్చు. So end of the day మళ్ళీ మీరు అన్నది ఎప్పటికైనా కూడా కలుస్తారు. సో ఒక వైబ్రేషన్ అనేది మీ ఇద్దరు రిలేషన్లో ఉంటుంది. సో ఆ వ్యక్తికి సడన్గా మీరు గుర్తొచ్చి మైండ్ పాడు చేసుకున్నట్టే మీకు కూడా సో అదే సమయంలో ఆ వ్యక్తి గుర్తు రావచ్చు, ఆ వ్యక్తికి సంబంధించిన ఆలోచనలు రావచ్చు, సడన్గా మీలో చేంజెస్ రావచ్చు, ఉండి ఉండి మీకు ఆ వ్యక్తి గుర్తు రావచ్చు. ఒక్కొక్క రోజు మీకు వస్తూ ఉంటుంది. సో ఉన్నట్టుండి ఆ వ్యక్తి మీకు గుర్తు రావడము, సడన్గా ఎందుకు ఆ రోజు మీరు అనుకో ఉండరు అనమాట, అయినా కూడా సడన్గా వచ్చేయడము, ఇట్లాంటివన్నీ అంటే మీరు కొన్ని కొన్ని విషయాలు జరిగినవి గుర్తు తెచ్చుకోవడము, కొన్ని బాధపడ్డ సంఘటనలు గుర్తు తెచ్చుకోవడము, కొన్ని డ్రీమ్స్ తెచ్చుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఆ వ్యక్తికి మీకు ఒక ఏమంటారు, ఒక టెలిపతి సిగ్నల్స్ అనొచ్చు. సో ఈ వ్యక్తికి మీకైతే బాగా కనెక్ట్ అవుతున్నాయి. ఇంతకు మించి ఒక రిలేషన్కు ఒక మంచి ఇది అన్నది ఏది ఉండదు నాకు తెలిసినంత వరకు. బహుశా మిమ్మల్ని ఎవరు విడగొట్టాలనుకున్నా కూడా ఇదంతా కూడా తాత్కాలికమే. So end of the day మీరైతే మళ్ళీ కలుస్తారు. ఇప్పుడు సపరేషన్లో ఉండి ఉండొచ్చు, గొడవలు ఉండి ఉండొచ్చు, మీ ఇద్దరికి మాటలు లేకుండా ఉండి ఉండొచ్చు. కానీ ఈ వ్యక్తి ఇక్కడ డే అండ్ నైట్, నేను ఓన్లీ నైట్ ఫీలింగ్సే తీసాను, డే అండ్ నైట్ ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారు. సో మూడో వ్యక్తి ఉన్నా కూడా, మూడో వ్యక్తి మిమ్మల్ని విడగొట్టాలని చూస్తున్నా కూడా, మూడో వ్యక్తి దగ్గర ఉన్నా కూడా ఈ వ్యక్తి ఇక ఆ వ్యక్తి చేస్తున్న తప్పు అయితే ఆ వ్యక్తికి గుర్తు వస్తుంది. సో దాని గురించి అయితే ఆలోచిస్తున్నారు. నేను నాదే తప్పు, సో నేనే తప్పు చేస్తున్నా, నేనే అపాలజీ చెప్పాలి, సో నేను కూడా తనకి హార్ట్ బ్రేక్ ఇచ్చాను, ఇట్లాంటివన్నీ కూడా ఆ వ్యక్తి ఆలోచిస్తున్నారు. సో మీకు దూరంగా ఉండాలన్నా కూడా మీ ఆలోచనలు ఆ వ్యక్తిని దూరంగా ఉండనివ్వట్లేదు. ఎంత ఆ వ్యక్తి తప్పించుకుందామన్నా కూడా మీ ఆలోచనలు ఆ వ్యక్తిని చుట్టుముడతాయన్నమాట. సో ఎంతైనా కానీ, ఎంత మీరు ఆలోచించద్దన్నా ఏం చేసినా కూడా సో మీరిద్దరు కూడా ఒకరి గురించి ఒకరు ఆలోచించుకోకుండా ఆగడం అన్నది జరగదు. ఎందుకంటే ఇక్కడ మీ సోల్స్ ఎప్పుడో కనెక్ట్ అయిపోయాయి.
మీరు ఎవరు వచ్చినా ఎంత దూరంగా ఉండాలనుకున్నా కూడా అవి ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతాయి. సో దాని ప్రకారం ఈ వ్యక్తికి ఏంటంటే డ్రీమ్స్లో కూడా మీరే వస్తున్నారు, మీ క్లోజ్గా ఉన్నట్టు, మీరు మాట్లాడుతున్నట్లు, సో మీతో కలిసి ఉన్నట్లు, ఇట్లా చాలా వరకు ఈ వ్యక్తి బాగా గుర్తు తెచ్చుకుంటున్నారు. చాలా మంచి రీడింగ్ కదా. సో ఈ రీడింగ్ ఒకవేళ మీకు కనెక్ట్ అవ్వలేదు అనుకుంటే కనుక పాజిటివ్ రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోండి. 555 నెంబర్ అయినా మెన్షన్ చేయొచ్చు, 333 నెంబర్ అయినా మెన్షన్ చేసి మీరు పాజిటివ్ రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఎవరికైనా పర్సనల్గా ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది, మీరు మెసేజ్ చేయొచ్చు. సో ఎనర్జీ ఎక్స్చేంజ్ చేసుకొని ఒక మంచి కామెంట్ అయితే చేయండి. మీ పర్సన్కి మీకు ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఏదో ఒకటి జరుగుతుందా లేదా అన్నది కూడా నాకు చెప్పండి. ఓకేనా? సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.